హలో అండి, అందరికీ నమస్కారం. Sunitha Wildfire YouTube channel. ఈ వీడియో వచ్చి నిన్నటిదండి. నేను ఇంట్లో పూజ చేసుకున్న వీడియో. ఇక్కడ డాబా పైకి వచ్చిన మొక్కలకి పూలు పూసినాయండి. అట్లే మందార పూలు రెండు పూసినాయి. ఇక్కడ తులసి చెట్టు కూడా ఉంటే తులసి ఆకులు తీసుకొని వెళ్తాను పూజలో పెట్టుకోవడానికి. ఇవి కూడా కోసుకొని వెళ్తానండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ లేచి లేవటం లేటుగా లేచిందండి. శనివారం రోజు అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి వచ్చిన, మా ఊరు. ఇంకా లేటుగా లేచిన, ప్రయాణం చేస్తే మనకి నీరసంగా ఉంటుంది కదా, కొంచెం లేటుగా లేచిన. సింపుల్గా ప్రసాదాలు మూడు రకాలు చేసుకున్నాండి. పులిహోరను, వడపప్పు, పానకం చేసిండండి. ఇంకా ఆయన కూడా లేచి తోరణాలు కట్టిండు, స్నానం చేసి తోరణాలు కట్టిండు, మామిడాకు తోరణాలు మొత్తలకి. ఇక్కడనేమో నేను ప్రసాదాలు చేస్తాను, కొంచెం వీడియో షూట్ చేసిండు. ఈరోజు ఇద్దరం కూర్చొని పూజలో పూజ అయితే చేసుకున్నామండి ఇద్దరం కలిసి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంట్లో పూజ చేసుకున్నాక ఇక్కడ దేవుడి పెళ్ళి జరుగుతుంటే వేరే చోట అక్కడికైతే వెళ్ళొచ్చినాము. దేవుడి పెళ్ళికి ఇంట్లో చేసుకున్నాక ఆడ వెళ్ళొచ్చినామండి. నేను అత్తమ్మ వాళ్ళ ఊరు ఎందుకు వెళ్ళిందంటే, మా ఊరు ఊర్లో రాములవారి గుడి కడతారండి. అయితే అక్కడికి వెళ్ళి నేను అక్కడ గుడి కడుతున్నారు అండి. కొంచెం విరాళం అయితే ఇచ్చినాము. అది మా మామయ్య పేరు మీద ఇచ్చినాము. మామయ్యను అత్తమ్మ కలిసి ఇచ్చారు. గుడి దగ్గర పెద్దవాళ్ళు ఉంటారుగా, వాళ్ళకి ఇచ్చారు మామయ్య అత్తమ్మ కలిసి. నేను పక్కన నిలబడ్డా. ఆ రామయ్య తండ్రి మా కుటుంబాలని మీ కుటుంబాలని చల్లగా చూడాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇక్కడనైతే ఇట్లా పూజ అయితే చేసుకుంటానండి. నా కాడ ఫోటో అయితే లేదు, ఇట్లా రామ పరిమారం అయితే ఉన్నది. ఇట్లా నాకు తెలిసినంత ఇక్కడ పూజ అయితే చేస్తానండి. నాకు చేయొచ్చినట్టుగా పూజ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sunitha Wildfire YouTube channel.